Hi hello viewers, welcome to Aakasham News. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. హైదరాబాద్‌లో మళ్లీ గంజాయి చాక్లెట్లు, నాలుగు కిలోల చాక్లెట్లను సీజ్ చేసిన పోలీసులు. నాలుగు కిలోల చాక్లెట్స్ ని సీజ్ చేశారంట పోలీసులు. హైదరాబాద్‌లో మళ్లీ గంజాయి కలకలం రేపింది. ఏంటో ఒకసారి చూద్దాం. హైదరాబాద్‌లో మరోసారి గంజాయి చాక్లెట్లు తీవ్రంగా చర్చనీయాంశంగా మారాయి. పక్కా సమాచారంతో అధికారులు నిర్వహించిన సోదాల్లో భారీగా గంజాయి చాక్లెట్లు దొరికాయి. దీంతో నిందితుని పట్టుకుని అధికారులు అరెస్ట్ చేశారు. అసలు ఈ గంజాయి చాక్లెట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎలా విక్రయిస్తున్నారు, ఎవరెవరికి ఇప్పటి వరకు అమ్మారు అనే కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఉడతా పంజాబ్ లాగా ఉడతా హైదరాబాద్ అని చేశారు గత ప్రభుత్వం. చూడండి, గంజాయి ప్యాకెట్స్ లో చాక్లెట్లు వస్తున్నాయంట. జాగ్రత్తగా ఉండండి పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా చిన్నపిల్లలు తల్లిదండ్రుల సంరక్షణలో ఉంటున్నారు కదా, మీరు కూడా తల్లిదండ్రులు మీకు కూడా చెప్తాను, జాగ్రత్త. చాక్లెట్స్ కొనే విషయంలో గంజాయి ప్యాకెట్లు వస్తున్నాయంట. ఇటీవల శంషాబాద్ లో స్కూల్ సమీపంలో ఉన్న దుకాణాల్లో విక్రయించిన చాక్లెట్లు తిని విద్యార్థులు వింత వింతగా ప్రవర్తించిన సంఘటన మర్చిపోక ముందే మరోసారి హైదరాబాద్లో గంజాయి చాక్లెట్లు భారీగా పట్టుబడ్డాయి. ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా నాలుగు కిలోల గంజాయి చాక్లెట్లను సీజ్ చేశారు అధికారులు. ఓ వ్యక్తిని అరెస్ట్ చేశారు. అయితే ఒడిశా నుంచి గంజాయి తీసుకొచ్చినట్లు తెలిపాడు అతను. హైదరాబాద్లో విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ఈ ఘటనపై లోతే ఈ ఘటనపై లోతైన దర్యాప్తు చేపడుతున్న అధికారులు ముఠా ఆట కట్టించేందుకు రంగం సిద్ధం చేశారు. రంగారెడ్డి జిల్లాలోని రాజేంద్ర నగర్ లో భారీ గంజాయి చాక్లెట్ల ముఠా గుట్ర రట్టయింది. గంజాయి చాక్లెట్లు ఉన్నాయన్న సమాచారంతో అందుకున్న రంగారెడ్డి జిల్లా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేసి నాలుగు కిలోల గంజాయి చాక్లెట్ను స్వాధీనం చేసుకున్నారు. కోకాపేట రామ్కీ కన్స్ట్రక్షన్ కంపెనీ వద్ద సోదాలు చేసిన ఎక్సైజ్ అధికారులు ఓ గదిలో నిల్వ ఉంచిన వివిధ కంపెనీలకు చెందిన గంజాయి చాక్లెట్లను గుర్తించారు. దీంతో ఆ స్టాక్ మొత్తాన్ని సీజ్ చేసి అక్కడి నుంచి తరలించారంట. చూడండి, ఒరిస్సా నుంచి ఒరిస్సాకు చెందిన సౌమ్య రాజన్ అనే వ్యక్తిని నిందితుడిగా పేర్కొన్న ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. ఒరిస్సా నుంచి గంజాయి చాక్లెట్లు తీసుకొచ్చి సౌమ్యరాజన్ అనే వ్యక్తి హైదరాబాద్లో విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ఇప్పటి వరకు ఇంజనీరింగ్ విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలతో పాటు ఇంజనీరింగ్ విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా ఉన్నారంట. కనీసం విచక్షణ రహిత మానవతా దృక్పథం, కనీసం ఆ చలనం అలాంటివి ఏం లేవు. అసలు తప్పు ఏంటో ఒప్పేదో తెలీదా? ఈ సాఫ్ట్వేర్ సో కాల్డ్ సాఫ్ట్వేర్ వాళ్ళు ఉంటారు కదా, ఈ నీతి కబుర్లు చెప్తారు ఈ కొడుకులు. మేమింత మాదంత చేసేవన్నీ ఈ దొంగ పనులు అన్నీ. పాటు రోజువారీ కూలీలకు కూడా ఈ గంజాయి చాక్లెట్స్ ను సౌమ్యరాజన్ విక్రయిస్తున్నట్లు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు విచారణ వెల్లడైంది. ఒరిస్సాలో తక్కువ ధరకు గంజాయి చాక్లెట్ తెచ్చి హైదరాబాద్ లో ఎక్కువ ధరకు అమ్ముతున్నారని పేర్కొన్నారంట. చూడండి, ఒరిస్సాలో తక్కువ రేటు కొని హైదరాబాద్లో అమ్ముతున్నారంటే ఎక్కువ రేటు. అసలు ఎలా వస్తున్నాయి? బోర్డర్ లో పోలీసులు ఉంటారు, అసలు వాళ్ళ కప్పు వాళ్ళ కళ్ళు కప్పి సహా వాళ్ళు వచ్చి ఇంత చేస్తున్నారంటే ఏదో సంథింగ్ ఉంది ఇక్కడ. ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యార్థులను టార్గెట్ చేసే వారికి గంజాయి చాక్లెట్ నిందితులు నిందితులు అలవాటు చేస్తున్నారు అధికారులు పేర్కొన్నారు. గంజాయి చాక్లెట్ సీజ్ చేసి నిందితులను అరెస్ట్ చేస్తున్నట్లు తెలిపారు. శంషాబాద్ ఎక్సైజ్ పోలీసులు ఎన్టీపీఎస్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. రంగారెడ్డి జిల్లా ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ ఆదేశాలతో ఈ దాడులు చేస్తున్నట్లు తెలిపారు. ఈ గంజాయి చాక్లెట్స్ దందాను ఎంత కాలం నుంచి చేస్తున్నారు, ఎవరెవరికి విక్రయించారు అనే సమాచారాన్ని అధికారులు కూపీ లాగుతున్నారట. మొత్తానికి అసలు ఇది ఎవరు తెచ్చారు, ఎందుకు, ఏం జరుగుతుంది, ఎవరెవరి ద్వారా వెళ్తుంది, దీని వెనకాల ఉన్న సూత్రధార ఎవరు, పోలీసులు అదే దర్యాప్తు చేస్తున్నారంట. కానీ ఒకటి చెప్తున్నాను, విద్యార్థులకైనా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కైనా మత్తులో పడకండి. చలనం ఉంది కదా, మంచి ఏదో చెడు ఏంటో జాగ్రత్తగా ఉండండి. గంజాయి చ- జంగాయి గంజాయి చాక్లెట్లు వస్తాయంట. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీటిపై చర్యలు తీసుకుని ఇలాంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా మీరు ఒక ఆదేశాలు జారీ చేసి కఠినమైన చర్యలు, చట్టాలు తీసుకొచ్చి ఇవి ఆపండి. లేకపోతే మరో ఆల్రెడీ ఇదివరకే గత ప్రభుత్వం చేసిన ఉడతా హైదరాబాద్ లాగా, ఉడతా ఇదివరకు ఉడతా పంజాబ్ ఉండేది, ఇప్పుడు అలా ఉడతా హైదరాబాద్ మొత్తం రాష్ట్ర ఉడతా తెలంగాణ అవుతున్నామో. ఇలాంటి ఘటనలు అవ్వకుండా వెంటనే ఆదేశాలు జారీ చేయండి. ఎంతటి వారైనా సరే వదిలిపెట్టకండి, పట్టుకుని. ఎందుకంటే గంజాయి అలవాటు పెట్టిన వాడు లైఫ్లో సెటిల్ అవ్వలేడు. ఆరోగ్యంతో పాటు కెరియర్ కూడా పోతున్నాడు. ఇంకా మీ ఇష్టం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham News. This is Dilip signing off.